Welcome to studiontelugu. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారిని ఉదయం వీఐపీ విరామ సమయంలో మాజీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ఏవి రవీంద్రబాబు, తమిళనాడు మంత్రి రవిచంద్రన్, తెలంగాణ రాష్ట్ర మంత్రి వాకిటి శ్రీహరిలు వేరువేరుగా కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు.
అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు పట్టు వస్త్రాలతో సత్కరించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. దర్శనం అనంతరం ఆలయం వెలుపల మంత్రి వాకిటి శ్రీహరి మీడియాతో మాట్లాడారు.
ತಿರುಮಲ ಕ್ಷೇತ್ರದಲ್ಲಿ ರಾಜಕೀಯ ಭಾಷಣ ಮಾಡುವುದು ಮತ್ತು ಆಕ್ಷೇಪ ಸಾಮಾಜಿಕ ಜಾಲತಾಣಗಳಲ್ಲಿ ಪೋಸ್ಟ್ ಮಾಡುವುದು ನಿಷೇಧಿಸಲಾಗಿದೆ. ಉಲ್ಲಂಘಿಸಿದವರಿಗೆ ಕಾನೂನು ಕ್ರಮ ಕೈಗೊಳ್ಳಲಾಗುತ್ತದೆ.
तिरुमला क्षेत्र में राजनीतिक भाषण देना और आपत्तिजनक
అభ్యంతరకరమైన రీల్స్ చేయడం, సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయడం నిషిద్ధం. అతిక్రమించిన యెడల చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోబడతాయి.
ஓம் நமோ வெங்கடேசாய. பக்தர்களுக்கு அறிவிப்பு.
Making political speeches and creating objectionable reels and posting them on social media strictly prohibited.
Hello daddy.
Legal action will
Tamil Nadu minister.
ఏ ఉండు ఉండు, సైడ్కి లాక్కోవాలి. హలో హలో.
తెల్లారితో కోపం దిగే పరిస్థితిలో ఉన్నాడు కదా. తెలంగాణ మినిస్టర్యా?
పడదాం వద్దా? ఏం గురు? గురు వాయిస్ పెడదాం వద్దా?
పెడదాం రా.
పైకి పట్టాము.
వెనకాలంతా
అటు అటు.
సార్ ఒక్క నిమిషం సార్. రా ఎగ్గు యశో బిగ్గు రా.
లైట్ చేసింది. మావా.
మీకు తెలుసు.
బ్యాలెన్స్ కూడా పోయింది.
అలా ఎప్పుడు ఈ సేవ లేకుండా ఇడిచే పరిస్థితి లేదా అంటే ఫిజికల్గా దగ్గర ఉంటేనే ఉంటాను. బ్రహ్మముహూర్తాన కలియుగ ఆరాధ్య దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవటం పూర్వజన్మ సుకృతం. ఆ సర్వేశ్వరుని ఆశీర్వాదాలు ఉభయ రాష్ట్రాల తెలుగు ప్రజలందరికీ ఉండాలని, ఈ ఇరు రాష్ట్రాలు సుభిక్షంగా ఉండాలని, ముఖ్యంగా తెలంగాణలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు, మిగతా మంత్రిమండలి అందరూ ఎమ్మెల్యేలకు ఓ మంచి సద్బుద్ధి, మంచి ఆలోచన ఇచ్చినటువంటి భగవంతుడు అది ఆచరణ రూపంలో దాల్చే విధంగా భగవంతుని ఆశీర్వాదం కావాలని, తద్వారా వెనుకబడ్డ జాతులకు న్యాయం జరగాలని, బీద బడుగు బలహీన వర్గాలు మంచిగా ఉండాలని సర్వేశ్వరుని కోరుతూ, ఆయన కృపాకటాక్షం వల్ల ఈరోజు ఎంతో సర్వతోముఖాభివృద్ధికి ముందుకు పోతా ఉన్న సందర్భాన ఒక ఇరు రాష్ట్రాలే కాదు, ఈ దేశంలో ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి కొంగు బంగారమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదాలు అందరికీ ఎల్లవేళ ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుతా ఉన్నాను. ధన్యవాదాలు.